నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలతో అమ్మను పూజించుకోవడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం, అమ్మను లలితా సహస్రనామాలు చదువుతూ అర్చన చేయడం చేసుకుంటూ ఉంటాం. చదవడం వచ్చిన వారు రోజు ప్రతిరోజు చదువుకుంటూ ఉంటారు, పారాయణ చేస్తారు. రాని వారు, సమయం లేని వారు ముఖ్యమైనటువంటి తిథులలో పూజిస్తూ ఉంటారు. అన్ని చదవడం వచ్చిన వారికి అసలు సమస్య లేదు. లలితా సహస్రనామాలలో అమ్మను నమ్మి మనం ప్రతిరోజు ప్రార్థనాపూర్వకంగా వినయంగా భక్తిగా చదువుకున్నట్లయితే మనకు ఉండే సకల సమస్యలను కూడా మనం అడగకుండానే అమ్మ దూరం చేస్తుంది. కానీ కొంతమందికి చదవడం రాని వారికి, కొంచెం చదువు ఉన్న వారు కూడా అంటే చదివితే తప్పులు వస్తాయేమో అని భయపడుతూ ఉంటారు. అటువంటి వారి కోసం కొన్ని కొన్ని నామాలను విడివిడిగా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అవి లలితా సహస్రనామాల్లో చెప్పబడినటువంటివి. ఈ రోజు అమ్మ యొక్క ఒక నామాన్ని మనం చెప్పుకుందాం. ఏంటి దాని యొక్క ప్రాధాన్యత అంటే, సహజంగా కొంతమంది ఎక్కువ భయపడుతూ ఉంటారు. అంటే మానసికంగా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా చాలా ఎక్కువ భయపడుతూ ఉంటారు. అంతేకాకుండా మనం మనకి కూడా అది సంభవిస్తూ ఉంటుంది నిద్రలోనే ఒక్కొక్కసారి. అంటే మనం ఏమైనా మన ఇంట్లోనో లేకపోతే మన కుటుంబ సభ్యులకు సంబంధించిన సమస్యలను మనం ఎక్కువగా మనసులో తలుచుకుంటూ భయపడుకుంటే మనం ఉలిక్కి పడడం, లేకపోతే పిల్లలు కూడా నిద్రలో ఉలిక్కి పడడం, భయపడడం, ఎక్కడైనా మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనకు ఒక రకమైన భయం అనేది కొంతమందికి కలుగుతూ ఉంటుంది. అటువంటి భయాలను, ఏ రకమైన భయమైనా, అంటే మానసిక భయమైనా శారీరక భయమైనా ఏ భయమైనా సరే మనల్ని దూరం చేసేటటువంటి మనకి అమ్మ యొక్క నామం ఒకటి ఉంది. ఓం శ్రీమాత్రే నమః భయాపహాయై నమః శ్రీమాత్రే నమః అంటే ఇలా చదవాలి. భయాపహాయై నమః ఈ నామాన్ని మనం చదివినట్లయితే మనకు అమ్మ యొక్క కరుణా కటాక్షంతో మనకు మన భయాలన్నీ దూరం అయిపోతాయి. అంతేకాకుండా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కొంతమంది, అంటే ఊరికూరికే భయపడుతూ ఉంటారు, ఉలిక్కి పడుతూ ఉంటారు. అలాంటి పిల్లలకి మనం మన అంటే ఓం శ్రీమాత్రే నమః భయాపహాయై నమః శ్రీమాత్రే నమః ఇలా ఒక ఇరవై ఏడు సార్లు చదివి కుంకుమ బొట్టు పట్టుకొని చదివి ఆ బొట్టును వారికి ధరింప చేసినట్లయితే వారు చక్కగా వారి యొక్క భయం అంతా పోతుంది. ఈ ఈ విధంగా ఒక మనం మండల దీక్షగా నలభై ఒక్క రోజులు చేయాలి. చేసినట్లయితే మనకు అమ్మ కరుణా కటాక్షంతో మన భయాలన్నీ తొలగిపోతాయి. సర్వేజన సుఖినో భవంతు.